కడప రాజకీయాలు వివేకా హత్య చుట్టూ తిరుగుతున్నాయి. వైఎస్ వివేకాను అవినాష్ రెడ్డి హత్య చేయించారని వైఎస్ షర్మిల ఆరోపిస్తున్నారు. ఇదే అంశాన్ని వైఎస్ షర్మిల, వైఎస్ సునీతారెడ్డి ఎన్నికల ప్రచారంలో లేవనెత్తుతున్నారు. వైఎస్ షర్మిల వ్యాఖ్యలపై వైఎస్ఆర్ సోదరి Vimalamma రియాక్ట్ అయ్యారు. షర్మిల, సునీత అన్యాయంగా మాట్లాడుతున్నారని ఆరోపించారు. వివేకానందరెడ్డిని అవినాష్ హత్య చేస్తుంటే వైఎస్ షర్మిల చూశారా అంటూ ప్రశ్నించారు.
మా కొంగు చేసి అడుగుతున్నాం, న్యాయం చేయండి, న్యాయం చేయండి. మీరే నిర్ణేతలు, మీరే నిర్ణేతలు. ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది, ఇంకోవైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని వివేకానంద రెడ్డి గారి హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారు ఇంకోవైపు నిలబడ్డారు.
షర్మిలమ్మ కొంగు పట్టుకొని ఓట్స్ అడుగుతుందండి. ఆ అవినాష్ని దినమంతా హత్య చేసినాడు హత్య చేసినాడు అని చూసినారా వాళ్ళు? హత్య చేసినట్లు ఎవరు వాళ్ళకి ప్రూఫ్ చూపించారండి? ఆ ఎవరైతే హత్య చేశాడో వాడేమో బయట తిరుగుతున్నాడు. వాడు చెప్పిన మాటలు నమ్మి వీళ్ళు డిసైడ్ చేసేస్తారా? వాళ్ళేనా డిసైడ్ చేసే వాళ్ళు? మరి జడ్జిలు కోర్టులు ఎందుకండి?